ఓం శాంతి. ఈరోజు మురళి 18/1/2026. బాప్దాదా యొక్క అమూల్య మహావాక్యాలు. పితాశ్రీ పుణ్యస్మృతి దినం సందర్భంగా ఉదయం క్లాస్లో వినిపించేందుకు మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, జ్ఞానరత్నాలతో ఒడిని నింపుకొని దానం కూడా చెయ్యాలి. జ్ఞానరత్నాలతో మీ ఒడిని నింపుకోవాలి మరియు జత జతలో దానం కూడా చేయాలి. ఇతరులకు ఎంతగా దారిని చూపిస్తారో అంతగా ఆశీర్వాదాలు లభిస్తాయి. వేరే వాళ్లకు బాబా యొక్క జ్ఞానాన్ని ఇస్తే దాని ద్వారా మనకు ఆశీర్వాదాలు ప్రాప్తిస్తాయి. ఆశీర్వాదాలు అకస్మాత్తు సమయంలో ఉపయోగపడతాయి. ఓం శాంతి. శివబాబా మనల్ని చదివిస్తున్నారనేది మధురమైన పిల్లలు పక్కాగా గుర్తుంచుకోవాలి. ఎవరు చదివిస్తున్నారు? స్వయం పరమాత్మ చదివిస్తున్నారనేది గుర్తుంచుకోవాలి. శివబాబా పతిత పావనుడు, సద్గతి దాత. సద్గతి అనగా స్వర్గ రాజ్యాన్ని బాబా ఇస్తున్నారు. బాబా ఎంత మధురమైన వారు, కూర్చొని ఎంత ప్రేమగా పిల్లలకు చదివిస్తున్నారు. బాబా దాదా ద్వారా మనల్ని చదివిస్తున్నారు. శివబాబా బ్రహ్మ బాబా ద్వారా చదివిస్తున్నారు, మనల్ని చదివిస్తున్నారు. బాబా ఎంత మధురమైన వారు, ఎంతగా పిల్లల్ని ప్రేమిస్తారు, ఎటువంటి కష్టాన్ని ఇవ్వరు పిల్లలకు. తన లౌకిక తల్లిదండ్రులు కూడా తన పిల్లలకి తాను కష్టపడినా పిల్లలు సుఖంగా ఉండాలని ఆశిస్తారు కదా. సో బాబా మరి తప్పకుండా దుఃఖహర్త సుఖకర్త తండ్రి కదా, అది బాబా అంటున్నారు. ఏ కష్టాన్ని ఇవ్వరు, కేవలం నన్ను గుర్తు చేసుకోండి మరియు చక్రాన్ని గుర్తు చేసుకోండి అంటారు. బాబా స్మృతిలో మనస్సు పూర్తిగా శీతలమైపోవాలి. ఒక్క బాబా స్మృతే వెంటాడుతూ ఉండాలి. బాబా ఏమంటున్నారు? అది మనకి సదా గుర్తుకొస్తూ ఉండాలి అంటున్నారు బాబా. ఎందుకంటే బాబా నుండి ఎంత భారీ వారసత్వం లభిస్తుంది, మా తండ్రి పైన మాకు ఎంత ప్రేమ ఉండాలి, మాలో ఎంతవరకు దైవీ గుణాలు ఉన్నాయి అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. బాబా పైన మనకెంత ప్రేమ ఉండాలి మరియు దైవీ గుణాలు నాలో ఎంతున్నాయి అనేది స్వయాన్ని పరిశీలించుకోవాలి. ఎందుకంటే పిల్లలైన మీరిప్పుడు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. పుష్పంగా అయిన తర్వాత ఇక ఇక్కడ ఉండేదే లేదు, సత్యుగంలోకి వెళ్ళిపోతాం. స్వర్గమే పూల తోట, పూల తోటలోకి వెళ్తాం. ఎవరైతే చాలా ముళ్ళను పుష్పాలుగా తయారు చేస్తారో, చాలా మందిని ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేస్తారో వారినే సత్యమైన సువాసన భరితమైన పుష్పము అంటారు. అండర్లైన్ చేసుకోండి ఈ మాట.
ఎవరైతే చాలామందిని ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేస్తారో వారే సత్యమైన సువాసన భరిత పుష్పాలు అంటారు బాబా. వారెప్పుడూ ఎవ్వరికీ ముళ్ళును కుచ్చరు. క్రోధము కూడా చాలా పెద్ద ముళ్ళు, అది చాలామందికి దుఃఖాన్ని ఇస్తుంది. ఇప్పుడు పిల్లలైన మీరు ముండ్ల ప్రపంచంను వదిలి అవతలి తీరానికి వచ్చారు. మీరు సంగమ యుగంలో ఉన్నారు. తోటమాలి పూలను ఏ విధంగా వేరు చేసి వేరే కుండీలో పెడతారో అలాగే పుష్పాలైన మిమ్మల్ని కూడా బాబా సంగమయుగం అనే పూల కుండీలో పెట్టడం జరిగింది. తర్వాత మీరు ఫుల్ స్వర్గంలోకి వెళ్ళిపోతారు. కలియుగం అనే ముండ్లు భస్మమైపోతాయి. బాబా అంటున్నారు, మీరు ఫుల్ స్వర్గంలోకి వెళ్ళిపోతారు, కలియుగం అనే ముండ్లు భస్మం అయిపోతాయి. మీరు సంగమయుగం అనే పూల కుండీలో ఉన్నారు. పారలౌకిక తండ్రి నుండి మాకు అవినాశి వారసత్వం లభిస్తోంది అనేది మధురమైన పిల్లలకు తెలుసు. ఎవరైతే సత్యాతి సత్యమైన పిల్లలో, ఎవరికైతే బాప్దాదా పైన పూర్తి ప్రేమ ఉంటుందో అటువంటి వారికి చాలా ఎక్కువ సంతోషం ఉంటుంది. ఎవరికి ఉంటుంది ఎక్కువ సంతోషము? బాబా పైన ప్రేమ ఉండేవారికి, సత్యంగా ఉండేవారికి, బాబా జతలో పరివారం జతలో సత్యంగా ఉండేవారికి బాబా పైన ప్రేమ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఎక్కువ సంతోషము ఉంటుంది. మేము విశ్వానికి యజమానులుగా అవుతాం. పురుషార్థం ద్వారా కూడా విశ్వానికి యజమానులుగా అవుతాం. కేవలం అనటం వలన అవ్వరు, నోటితో చెప్తే కారు, కర్మలో దాని లక్షణాలు చూపిస్తే అవుతారు. అది బాబా అంటున్నారు. నోటితో చెప్పడం వలన కారు. అనన్యమైన పిల్లలకు మేము మా కోసం అదే సూర్యవంశీ చంద్రవంశీ రాజధానిని స్థాపన చేస్తున్నాము అన్నది ఎల్లప్పుడూ గుర్తుంటుంది. మధురమైన పిల్లలకు మేము అదే సూర్యవంశీ చంద్రవంశీ రాజ్యాన్ని స్థాపన చేస్తున్నామనేది ఎల్లప్పుడూ గుర్తుంటుంది. మధురమైన పిల్లలారా, ఎంతగా మీరు అనేకుల కళ్యాణం చేస్తారో అంతే మీకు ప్రతిఫలం లభిస్తుంది. అనేకులకు దారిని చూపించినట్లయితే అనేకుల నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి. అనేక మందికి బాబా పరిచయాన్ని ఇస్తే ఆశీర్వాదాలు లెక్కలేనన్ని ఆశీర్వాదాలు లభిస్తాయి. జ్ఞానరత్నాలతో ఒడిని నింపుకొని వాటిని మళ్ళా దానం చెయ్యాలి. జ్ఞాన సాగరుడు మీకు రత్నాలతో పళ్ళాలను నిండుగా నింపి నింపి ఇస్తున్నారు జ్ఞానరత్నాలను. ఆ రత్నాలను ఎవరైతే దానం చేస్తారో వారే అందరికీ ప్రియమనిపిస్తారు. బాబా యొక్క జ్ఞానాన్ని ఇతరులకు దానం చేసేవాళ్లే అందరికీ ప్రియమనిపిస్తారు.
ఎంతెంత జ్ఞానాన్ని ఇస్తామో అంతంత మనలో కూడా ధారణ అవుతుంది, బాబా పట్ల ప్రేమ పెరుగుతుంది. మేము ఒక్కొక్కసారి సుమారుగా 92 తపస్యా సంవత్సరం అట్లా ఇదే సంకల్పం చేసినాం. ఎంతవరకు ఒక్కరికైనా ఈరోజు మురళీ కానీ లేదంటే జ్ఞానం కానీ చెప్పమో అంతవరకు టిఫిన్ చెయ్యము అని. ఆ విధంగా ఒక నియమం పెట్టుకొని ఒక్కరికైనా జ్ఞానం చెప్పేవాళ్ళం. మేం చెప్తాం మేం చెప్తామని జ్ఞానం చెప్పేవాళ్ళం, ఎందుకంటే టిఫిన్ చేయాలి కాబట్టి. సో ఆ విధంగా ఒక లక్ష్యం పెట్టుకొని మనం ఎప్పుడైతే నియమం పెట్టుకొని చేస్తామో అప్పుడు మనలో పరివర్తన వస్తుంది, చెప్పాలనే కుతూహలం వస్తుంది. చెప్పి చూడండి ఒక వారం 10 రోజులు, మీకు ఖుషి రాకుంటే అడగండి నన్ను. మీకు నచ్చిన విధంగా మీకు తెలిసిన విధంగా మీ అనుభవాన్ని ఇతరులకు పంచుకుంటే కూడా ఖుషి వస్తుంది. అదే బాబా అంటున్నారు. చూపించినట్లయితే అనేకుల నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి. జ్ఞానరత్నాలతో ఒడిని నింపుకొని వాటిని మళ్ళా దానం చెయ్యాలి. జ్ఞాన సాగరుడు మీకు రత్నాలను పళ్ళాల నిండుగా నింపి నింపి ఇస్తున్నారు. ఆ రత్నాలను ఎవరైతే దానం చేస్తారో వారే అందరికీ ప్రియమనిపిస్తారు. పిల్లల్లో ఎంత సంతోషం ఉండాలి! జ్ఞాన దానం చేస్తే సంతోషం ఉంటుంది. వివేకవంతులైన పిల్లలు ఎవరైతే ఉంటారో అండర్లైన్ చేసుకోండి, నేను వివేకవంతున్నా కాదా అనేది తెలుస్తుంది. వారు మేము బాబా నుండి పూర్తి వారసత్వం తీసుకుని తీరుతామంటారు. పూర్తిగా బాబాకి అతక్కపోయి ఉంటారు. అంటే అంత ప్రపంచమంతా కలిసినా బాబా నుండి వాళ్ళను వేరు చేయలేరు. బాబా పైన చాలా ప్రేమ ఉంటుంది. ఎందుకంటే ప్రాణదానం చేసే బాబా లభించారనేది వారికి తెలుసు. జ్ఞానం యొక్క వరదానాన్ని ఎలా ఇస్తారంటే దాని ద్వారా మనము ఎటువంటి వారి నుండి ఎటువంటి వారిగా అయిపోతాం. పైసాకు పనికిరాని మనము వర్తుపండుగా అవుతాం, ముళ్ళ నుంచి పుష్పాలుగా అవుతాం. దివాలా తీసిన మనల్ని ముకుట మణులుగా బాబా తయారు చేస్తున్నారు. అసలు ఎన్ని చెప్పినా తమోప్రధానం నుండి సత్వప్రధానంగా తయారు చేస్తున్నారు, రాళ్ల నుండి వజ్రాలుగా తయారు చేస్తున్నారు. అంత మంచిగా బాబా మనల్ని తయారు చేస్తున్నప్పుడు అలాంటి బాబాని ఎంత జ్ఞాపకం చేసుకోవాలా అనేదానికి బాబా చెప్తున్నారు. ఎంతగా మిమ్మల్ని తయారు చేస్తున్నారు, దివాలా తీసిన మిమ్మల్ని సుసంపన్నులుగా చేస్తున్నారు. భండారాన్ని ఎంత నింపుతున్నారు, మీ బుద్ధిరూపి భండారాన్ని జ్ఞానరత్నాలతో నింపుతున్నారు కదా. బాబాను ఎంత గుర్తు చేస్తే అంత ప్రేమ కలుగుతుంది, ఆకర్షణ ఉంటుంది. సూది స్వచ్ఛంగా ఉన్నప్పుడే అయస్కాంతం వైపుకి ఆకర్షింపబడుతుంది, అంతే కదా.
సూదికి చిలుముంటే అయస్కాంతము ఆకర్షించదు. బాబా స్మృతి ద్వారానే చిలుము వదిలిపోతుంది. ఒక్క బాబా తప్ప ఇతరులు మరెవ్వరూ గుర్తుకు రాకూడదు. గుర్తుకు రారా? ఎంతమంది ఎన్ని విషయాలు గుర్తుకొస్తా ఉంటాయి. ఇవన్నీ ఆలోచన చేసే విషయాలు కదా. మధురమైన పిల్లలు, ఇప్పుడు నిర్లక్ష్యం చేయకండి. ఏ పనిని వాయిదా వేయొద్దండి. నిర్లక్ష్యానికి గుర్తే వాయిదా వేయడం. నిర్లక్ష్యానికి గుర్తే యాక్యురేట్గా శ్రీమత ప్రకారంగా నడవకపోవటం. కాన్లే, చూస్తాంలే, అందరైనారా, మారతాంలే, బాబా బిడ్డ అయినాము, బాబా మారుస్తారులే, ఈ విధంగా నిర్లక్ష్యము, సోమర్తనము ఈ రెండింటి కారణంగా వాగ్దానాలు చేసినవి కూడా నిలబెట్టుకోలేకపోతాం. అందుకే బాబా అంటున్నారు, ఇప్పుడు నిర్లక్ష్యం చెయ్యకండి, స్వదర్శన చక్రధారులుగా అవ్వండి, లైట్ హౌస్గా అవ్వండి. స్వదర్శన చక్రధారులుగా అయ్యే అభ్యాసం అనగా అభ్యాసం ఉన్నప్పుడు, బాగా ఉన్నప్పుడు, స్వదర్శన చక్రధారిగా అయ్యే అభ్యాసం బాగా ఉన్నప్పుడు మళ్ళా మీరు మాస్టర్ జ్ఞానసాగరునిలాగా అయిపోతారు. జ్ఞానసాగరుడు ఏ విధంగా మనకి అనంతమైన జ్ఞాన ఖజానానిస్తున్నారో అలా మనము కూడా ఇతరులకి అనంతమైన జ్ఞాన ఖజానాని ఇస్తాం. విద్యార్థి చదివి టీచర్గా అవుతారు కదా. మీ వ్యాపారమే ఇది. విద్యార్థి నుండి టీచర్గా కావడమే మన వ్యాపారం. ఇది అందరినీ స్వదర్శన చక్రధారులుగా చెయ్యండి. అప్పుడే చక్రవర్తి రాజారాణిగా కాగలరు. కనుక మీరు స్వదర్శన చక్రధారులై కూర్చున్నారా అని బాబా పిల్లలను అడుగుతున్నారు. బాబా కూడా స్వదర్శన చక్రధారి కదా. ఆయనేమి స్వదర్శన చక్రాన్ని తిప్పాల్సిన అవసరం లేదు. ఆయన జనమరణ చక్రాల్లేకే రారు. ఆయన అన్నీ తెలిసినటువంటి జ్ఞాన సంపన్నులు. మధురమైన పిల్లలను తిరిగి వాపస్ ఇంటికి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. పిల్లలు లేకపోతే నాకు కూడా ఇష్టం అనిపించదు అంటున్నారు బాబా. సమయం వచ్చినప్పుడు కలవరంగా ఉంటుంది, అయ్యో పిల్లలు లేరే అని బాధ అవుతుందంట బాబాకి. ఇప్పుడిక మేం వెళ్ళాలి అని అనిపిస్తూ ఉంటుంది. <laughs> బాబా అంటున్నారు, సంగమయుగం వచ్చేస్తే నేను ఇప్పుడు పోవాలా, నా పిల్లల్ని కలుసుకోవాలా అని ఆరాటమవుతుంది. పిల్లలు చాలా ఎక్కువగా పిలుస్తారు, చాలా దుఃఖితులుగా ఉన్నారు, జాలి కలుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీరు ఇంటికి వెళ్ళాలి, మళ్ళా అక్కడి నుంచి మీరే సుఖధామంలోకి వెళ్తారు. అక్కడ నేను మీ సహచరులుగా అవ్వను.
సత్యుగంలోకి బాబా రారు, పరంధామంలోనే ఉండిపోతారు. బాబా రెస్ట్ హౌస్లో 2 యుగాలు రెస్ట్ హౌస్లో ఉండిపోతారు. బాకీ ద్వాపర యుగం నుంచి లెక్కలేనన్ని పనులు బాబా చేయాల్సి ఉంటుంది. సో బాబా అంటారు, మీ సహచరునిగా అవ్వను. ఈ సంగమ యుగంలో మాత్రమే బాబా సఖుని రూపంలో, సహచరుని రూపంలో జతని నిభాయిస్తారు. మళ్ళీ సత్యత్రేతాయుగాలలో పరంధామంలో అలాంటి ఫీలింగు ఉండదు, సత్యత్రేతాయుగాల్లో అవసరము ఉండదు. మళ్ళా ద్వాపర కలియుగాలకు మనం ఇంకా కింది దిగుతూ దిగుతూ వస్తాం. అదే బాబా అంటున్నారు, మీ సహచరునిగా అవ్వను, మీ స్థితి అనుసారంగా మీ ఆత్మ వెళ్తుంది పరంధామానికి, పరంధామం నుంచి మళ్ళీ సత్యుగంలోకి. పిల్లలైన మీరు ఎంతగా బాబా స్మృతిలో ఉంటారో అంతగానే ఇతరులకు అర్థం చేయిస్తే ప్రభావం ఉంటుంది. ఇంపార్టెంట్ అది. బాబా స్మృతిలో ఉండి ఇతరులకు నేను జ్ఞానదానాన్ని ఇచ్చినానంటే తప్పకుండా దాని ప్రభావం పడుతుంది. వాళ్ళు పక్కాగా బాబా పిల్లలుగా అవుతారు. మీరు ఎక్కువగా మాట్లాడకూడదు, వాదోపవాదాలు చేయకూడదు. ఆత్మాభిమానులై కొంచెం అర్థం చేయించినా కానీ చాలా బాగా బాణం తగులుతుంది. పిల్లలు గతం గతః అని బాబా అంటారు. ఇప్పుడు ముందుగా స్వయాన్ని మిమ్మల్ని మీరు బాగుపరుచుకోండి, మీ ఉన్నతి మీరు చేసుకోండి. స్వయం స్మృతి చెయ్యకుండా ఇతరులకు చెప్తూ ఉంటే మోసపోయినట్లే కదా. నేను యోగం చేయకుండా వేరే వాళ్ళని చెయ్యండి అంటే లాభం ఏముంది? అసలు ఎవ్వరూ నా మాట వినరు కదా. నేను చేసి చెప్తే దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ మోసం నడవదు. లోపల మనస్సు తప్పకుండా తింటుంది. ఎవరైనా సరే దాన్ని చేసి చెప్తే మనస్సు తినదు. లేకపోతే అయ్యో నేను చెప్పినానే, నేను చేయడం లేదు కదా, బాబా దగ్గర నేను సత్యంగా లేదు కదా, నాలో ఫలానా ఫలానా వికారం ఉంది కదా అంశము అని స్వయంకి స్వయం పశ్చాత్తాపపడతారు. బాబా అదే అంటున్నారు. బాబా పైన పూర్తిగా ప్రేమ లేనట్లయితే బాబా అంటున్నారు చూడండి, శ్రీమతం పైన నడవరు. మనం నడుస్తున్నామా లేదా, ఎంత నడుస్తున్నాము శ్రీమతం పైన, ఇది ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకోవాలా, పరివర్తన చేసుకోవాలా. బేహద్ తండ్రి ఇచ్చే శిక్షణను ఇతరులు మరెవ్వరూ ఇవ్వడానికి వీల్లేదు. మధురమైన పిల్లలు, ఇప్పుడు ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోండి అని బాబా అంటున్నారు. అంతిమ సమయంలో అయితే వీటన్నింటినీ మర్చిపోవాల్సి ఉంటుంది. తమ శాంతిధామము మరియు సుఖధామంలోకి బుద్ధి వెళ్ళిపోతుంది. బాబాను స్మృతి చేస్తూ స్మృతి చేస్తూ బాబా వద్దకు వెళ్ళిపోవాలి. పతితాత్మ వెళ్ళడానికి వీల్లేదు, పావన ఆత్మలే వెళ్ళగలరు. ఇల్లు అనగా ఈ శరీరము పంచతత్వాలతో తయారై ఉంది. ఆత్మల ఇల్లు పరంధామం. సో పరంధామంలో పంచతత్వాలు లేవు. ఈ శరీరం యొక్క ఇల్లు, ఈ ఆత్మ యొక్క ఇల్లు శరీరము, ఇది పంచతత్వాలతో తయారు చేయబడి ఉంది. ఈ పంచతత్వాలు ఇక్కడ ఉండేందుకు లాగుతూ ఉంటాయి ఈ శరీరం. ఎందుకంటే ఆత్మ శరీరాన్ని తన ప్రాపర్టీగా చేసుకొని ఉంది. ఆత్మకు అంత అటాచ్మెంట్ అయిపోయింది శరీరము, తన ఆస్తి ఇదే అనేలాగా అయిపోయింది. అది బాబా అంటున్నారు. అందుకే శరీరం పైన మమకారం ఏర్పడింది. ఇప్పుడు వీటిపైన మమకారాన్ని తొలగించుకొని మీ ఇంటికి వెళ్ళాలి. బాబా అంటున్నారు, శరీరం పైన మమకారాన్ని తొలగించుకొని ఇంటికి వెళ్ళాలి. అక్కడైతే ఈ తత్వాలు ఉండనే ఉండవు, పంచతత్వాలు. సత్యుగంలో కూడా శరీరం యోగ బలంతో తయారవుతుంది. సత్వప్రధాన ప్రకృతి ఉంటుంది కనుక అది లాగదు, దుఃఖం ఉండదు. అర్థం చేసుకునేందుకు ఇవి చాలా గుహ్యమైన విషయాలు. ఈ పంచతత్వాల బలము ఆత్మను లాగుతూ ఉంటుంది, దానివైపే ఎక్కువ ఉంది, అదే లాగుతూ ఉంటుంది. కనుక శరీరాన్ని వదలడానికి మనసొప్పదు. లేదంటే ఇందుకు ఇంకా ఎక్కువగా సంతోషపడాలి శరీరాన్ని వదలడం. పావనంగా అయ్యి శరీరాన్ని ఎలా వదిలేస్తారంటే వెన్న నుండి వెంట్రుకను తీసినంత సులభంగా శరీరాన్ని వదులుతారు. ఇది అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం. మనం శరీరాన్ని ఎట్లా వదులుతాము, ఎట్లా వదలాలి అంటే వెన్న నుంచి వెంట్రుక తీసినంత సహజంగా శరీరాన్ని వదలాలి. ఇంత ఇంపార్టెంట్, ఎన్ని సంవత్సరాలు ఎంత సాధన ఉంటే ఇది సహజం. పెద్ద పెద్ద మహనీయులకు మామూలుగా కూడా చూడండి, ఎవరైనా ఇప్పుడిప్పుడు మాట్లాడి ఇప్పుడిప్పుడు శరీరం వదిలితే, ఇప్పుడు మాట్లాడొచ్చినాను కదప్పా, ఎంత అదృష్టవంతుడప్పా, మాట్లాడతా మాట్లాడతా వెళ్ళిపోయినే అంటారు. ఆ విధంగా వెన్న నుంచి వెంట్రుక తీసినంత సహజం అంటే ఏమాత్రము బాధ, ఇబ్బంది, ఈడుపులు లేకుండా శరీరం వదలాలి. అది బాబా అంటున్నారు. వెన్న నుండి వెంట్రుక తీసినంత సులభంగా శరీరాన్ని వదులుతారు. కనుక శరీరం నుండి, ఈ అన్ని వస్తువుల నుండి ఒక్కసారిగా మమత్వం తొలగించేసుకోవాలి. వీటితో మనకి ఎటువంటి కనెక్షను లేదు. బాబా సేవకు, బాబా పురుషార్థానికి తప్ప దీనితో ఎటువంటి కనెక్షను లేదు. మేము బాబా వద్దకు వెళ్ళిపోతాం అని అనుకోవాలి, అంతే. ఈ ప్రపంచం నుండి మీ బ్యాగేజ్ని రెడీ చేసుకొని ముందుగానే బాబా అంటున్నారు పంపేశారు. పురుషార్థం చేసి ఉంటే ముందుగానే వెళ్ళిపోతుంది.
అంతే. ఈ ప్రపంచం నుండి మీ బ్యాగేజీని రెడీ చేసుకొని ముందుగానే పంపేశారు. తోడుగా అయితే రావివన్నీ, మిగిలింది ఆత్మ వెళ్ళిపోవాలి. శరీరాన్ని కూడా ఇక్కడే వదిలేయాలి. బాబా కొత్త శరీరాన్ని సాక్షాత్కారం చేయిస్తారు. వజ్రాలు రత్నాలతో కూడిన మెహల్ లభిస్తుంది. అటువంటి సుఖధామంలోకి వెళ్లేందుకు ఎంతగా శ్రమించాలి, కష్టపడాలి, అలసిపోకూడదు. రాత్రింబవళ్ళు చాలా సంపాదన చేసుకోవాలి. కనుక నిద్రని జయించే పిల్లలు నన్నొక్కనే స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. విచారసాగర మంథనం చెయ్యండి, బాబాని స్మృతి చేయండి, విచారసాగర మంథనం చేయండి. విచారసాగర మంథనం చేస్తా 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 ఉంటే బాబా స్మృతి ఆటోమేటిక్గా వస్తుంది. బాబా అంటున్నారు, విచారసాగర మంథనం చెయ్యండి, బాబా స్మృతి చెయ్యండి. డ్రామా రహస్యాన్ని బుద్ధిలో పెట్టుకోవడం ద్వారా బుద్ధి పూర్తిగా శీతలమైపోతుంది. అనేక వ్యర్థపు ఆలోచనలు, వ్యర్థ ఆలోచనలే బుర్రని వేడెక్కిస్తాయి. శీతలంగా అయిపోతుందంటే నెమ్మదిగా ఏది అవసరమో అదే ఆలోచిస్తుంది బుద్ధి. మహారథులైన పిల్లలు ఎప్పుడూ కదలరు, అంటే చలాయమానం కారు, అచలంగా ఉంటారు. శివబాబాని గుర్తు చేసుకున్నట్లయితే వారు సంభాళిస్తారు కూడా, మనల్ని కాపాడతారు, రక్షిస్తారు, పాలన చేస్తారు, ప్రొటెక్ట్ చేస్తారు, టచింగ్ ఇస్తారు, అన్నీ చేస్తారు బాబాని గుర్తు చేసుకుంటే. పిల్లలైన మిమ్మల్ని బాబా దుఃఖాల నుంచి విడిపించి శాంతిదానాన్ని ఇస్తున్నారు. మీరు కూడా దానాన్ని ఇవ్వాలి, శాంతి యొక్క దానాన్ని ఇవ్వాలి. మీ ఈ బేహద్దు శాంతి అనగా యోగ బలము ఇతరులని కూడా పూర్తిగా శాంతపరుస్తుంది. మీరు బాబా స్మృతిలో ఉండి అప్పుడు ఈ ఆత్మ మన కులానికి అనగా బ్రాహ్మణ కులానికి చెందిన వాళ్ళ కాదా అనేది చూడండి బాబా స్మృతిలో ఉండి. ఒకవేళ ఈ కులానికి చెందిన వాళ్ళైతే పూర్తిగా శాంతి లభిస్తుంది. ఈ కులానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికే ఈ విషయాలపైన అభిరుచి కలుగుతుంది. పిల్లలు స్మృతి చేస్తే తండ్రి కూడా పిల్లలను ప్రేమిస్తారు, ఆత్మను ప్రేమించడం జరుగుతుంది. ఎవరైతే ఎక్కువ భక్తి చేస్తారో వారే బాబా జ్ఞానాన్ని బాగా చదువుతారు, బాగా చదువుకుంటారు, ఇతరులకు చదివిస్తారు కూడా. ఎవరైతే బాబా అంటున్నారు బాగా భక్తి చేసినారు అంటే, భక్తి చేస్తే భగవంతుని పట్ల శ్రద్ధ, గౌరవము, భావన ఉంటుంది కదా, అది బాబా అంటున్నారు. బాబా పైన ఎంత ప్రేమ ఉంది అనేది వారి ముఖము ద్వారా తెలిసిపోతుంది. వాళ్ళ ముఖం వికసించినట్లుగా ఉంటుంది. ఆత్మ బాబాను చూస్తుంది, బాబా ఆత్మలైన మనల్ని చూస్తున్నారు. నేను ఇంత చిన్నని బిందువైన ఆత్మను చూస్తున్నాననేది బాబా కూడా తెలుసు. మున్ముందు మీకు కూడా ఇటువంటి స్థితి కలుగుతుంది, అంతే చాలు.
సోదరునినైనా నేను సోదరునికి చదివిస్తున్నాను అని తెలుసుకుంటారు. ముఖము అక్కయ్యది అయినా కానీ దృష్టి ఆత్మ వైపుకు పోవాలి. చదివిస్తా ఉండేది అక్కయ్య అయినా దృష్టి ఎక్కడికి పోవాలి? ఆత్మ వైపుకు పోవాలి. ఆత్మ ఎన్నో జన్మలు తీసుకుంది కదా, ఎన్నో శరీరాలు మార్చింది. శరీరం పైన దృష్టి అస్సలు పోకూడదు. ఇందులో చాలా శ్రమ ఉంది. ఇది చాలా సూక్ష్మమైన విషయాలు, చాలా ఖచ్చితమైన చదువు, ఇది ఉన్నతమైన చదువు. ఈ చదువుని తూకమేస్తే చదువు వైపుకే భారీగా మొగ్గుతుంది. ఎన్ని ప్రపంచం అంతా ఒక పక్క తక్కెళ్ళలో పెడితే, బాబా యొక్క ఒక్క మురళి తక్కెళ్ళలో పెడితే కూడా బాబా వైపు, బాబా మురళి వైపే మొగ్గు చూపుతుంది కానీ, బరువు ఎక్కుతుంది కానీ అటువైపు ఉండదు. అంత అమూల్యమైనది. అందుకే అక్కడ శ్రీకృష్ణుని తులాభారం చెప్పినారు. ఎన్ని నగలేసినా సత్యభామ అహంభావంతో అసలు తూగనే తూగరు కృష్ణుడు. అప్పుడు రుక్మిణీదేవి చాలా ప్రేమతో భక్తితో ఒక తులసి మొక్కని వేస్తే తూగినారు అని, తూంచినారు కృష్ణుణ్ణి అని చెప్పడం జరుగుతుంది. ఇదంతా భక్తి మార్గం యొక్క యాద్గార్. అచ్చా.